SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి, తాళ్ళూరు, ముండ్లమూరు మండలాల్లో ఈ నెల 7వ తేదీ వినాయక పండుగ సందర్భంగా వినాయక విగ్రహాల ఏర్పాటుకు మరియు మండపాల ఏర్పాటుకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని దర్శి CI Y. రామారావు తెలిపారు. మంగళవారం దర్శి పోలీస్ స్టేషన్లో ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు SDR news TV local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వారు మాట్లాడుతూ, వినాయక విగ్రహాల ఏర్పాటుకు మరియు మండపాల ఏర్పాటుకు సంబంధిత అధికారుల అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కమిటీ సభ్యులు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. దీనికి సంబంధించిన యాప్ vinayakautsav.gov.in అనే యాప్ను ఉపయోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి ఎస్ఐ మురళి తదితరులు పాల్గొన్నారు.
లోకల్ ప్రేక్షకులకు అలాగే SDR news TV local ప్రేక్షకులకు ముందుగా నమస్కారాలు. ఈరోజు మనం దర్శి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఈ నెల 7వ తేదీ దర్శిపేట మండలంలోని వివిధ ప్రాంతాలలో వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటి గురించి మాట్లాడవలసిందిగా సిఐ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే సార్ సిఐ గారు, ఆ వివరాలు కొంచెం చెప్పండి మా ప్రేక్షకులకు.
ముందుగా ADN news channel, SDR news channel ప్రేక్షకులకు ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు 7వ తారీఖు నాడు వినాయక చవితి ఫెస్టివల్ సందర్భంగా దర్శి పట్టణంలోను, రూరల్ విలేజెస్లోను, అలాగే తాళ్ళూరు మండలము, ముండ్లమూరు మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో వినాయక చవితి సందర్భంగా ఎవరైతే వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకొని, మండపాలు ఏర్పాటు చేసుకొని పండగ చేసుకునేదానికి సిద్ధమవుతున్నారో వారందరూ కూడా ముందుగానే పోలీస్ శాఖ నుంచి అనుమతులు తీసుకోవాలి. పోలీస్ శాఖ నుంచి అనుమతులు తీసుకునేదానికి గాను ప్రభుత్వం వైపు నుంచి ప్రత్యేకంగా ఒక ఆన్లైన్ యాప్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. vinayakautsav.gov.in అనేది ఒక యాప్ ఉంది. ఆ యాప్లోకి వెళ్తే మీ వివరాలు అన్నీ దాంట్లో సబ్మిట్ చేయాలి. అలాగే మీ గ్రామంలో ఎక్కడ వినాయక ఐడియల్ని ప్రతిష్ఠించబోతున్నారు, అలాగే ఆ వినాయక ఐడియల్ యొక్క హైట్ ఎంత, అలాగే ఎన్ని రోజుల పాటు విగ్రహాన్ని ఉంచి నిమజ్జనం చేస్తారు, నిమజ్జనం చేసేటువంటి ప్రదేశం ఎక్కడ, ఇలాంటి వివరాలన్నీ ఆ యాప్లో ఉంటాయి. అవన్నీ దాన్ని ఫిల్ చేసుకున్న తర్వాత అనుమతుల పరంగా ఫైర్ డిపార్ట్మెంట్ వారి నుండి, అలాగే దర్శి పట్టణంలో కనుకైతే మున్సిపాలిటీ పరిధిలో అయితే మున్సిపాలిటీ వారి నుండి, అలాగే పంచాయతీల పరిధిలో కనుకైతే పంచాయతీల వైపు నుండి, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి నుండి అనుమతులు తీసుకోవాలను. దానికి సంబంధించినటువంటి ఫీజు వివరాలు, చలానా ఇవన్నీ కూడా ఏ మీ సేవా సెంటర్కి వెళ్ళినా కూడా కట్టవచ్చు. అవన్నీ ఈ యాప్లోకి వెళ్తే మీరు ఎన్ని రోజుల పాటు ఎట్లా అయ్యింది, మైక్ పర్మిషన్ ఇట్లాంటివన్నీ కూడా దాంట్లో యాప్ ద్వారా మీకు ఇన్ఫర్మేషను ఉంటుంది. ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మండపాలు, విగ్రహాలు ఏర్పాటు చేసేటువంటి వారు విగ్రహ కమిటీగా, వినాయక చవితి ఉత్సవ కమిటీగా ఏర్పడి, ముఖ్యంగా విలేజ్లో ఉన్నటువంటి పెద్దలు, యూత్ అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఆ మండపాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో ఎలాంటి కరెంటు, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగకుండా మంచిగా వైరింగు, అలాగే కుదిరిన కాడికి వీలైతే ఖచ్చితంగా ఆ వినాయక మండపం దగ్గర సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసుకుని దానిని, అలాగే మండపానికి నైట్ టైము ఒక సెక్యూరిటీగా కనీసము 5 మందికి తక్కువ కాకుండా యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ మండపం దగ్గర నైట్ ఉండే విధంగా చూసుకునవలెను. ఎందుకంటే మండపం దగ్గర దీపారాధన అవి పెట్టుంటారు, అలాగే ప్రసాదాలు అవి ఇవి పెట్టుంటారు, కొబ్బరికాయలు లేదంటే అరటిపళ్ళు, ప్రసాదాలు ఇట్లా ఉంటాయి. ఓపెన్గా కనుకుంటే జంతువులు కానీ, కుక్కలు కానీ, ఆవులు కానీ, గేదెలు కానీ ఇలా వచ్చి వాటిని తిండి కోసం అన్నట్టుగా వచ్చి ఇబ్బందికరం అనేది రావచ్చు. కావున అది పట్ట కట్టుకోవటము, అలాగే అక్కడ వాచ్గా మన కుర్రవాళ్ళు, పెద్దవాళ్ళు ఇక్కడ ఉండటము, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది వినాయక చవితి పండగ అనేది ఒక మత విశ్వాసాలకు అన్నిటికీ కూడా మన ఒక ప్రతీక మాదిరిగా ఉంటుంది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ పండగని జరుపుకోవడం జరుగుతుంది. ఏ చిన్న అవాంతరం జరిగినా సరే ఇది చాలా పెద్ద ఇష్యూగా మారి ఇబ్బందికరం అనేది వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా భక్తితోటి చేసుకునే పండుగ కాబట్టి బాధ్యత వహించి జాగ్రత్తగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేసుకునగలవారని అందరికీ కూడా సూచిస్తున్నాము. పర్మిషన్లు ఇట్లా పెట్టుకున్నటువంటి వారు ఈ మైక్ పర్మిషన్లకు కానీ, ఏదైనా ఈ కల్చరల్ ఈవెంట్స్ కానీ ఇట్లాంటి ఏదైనా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి వారు ముందుగానే పోలీస్ శాఖను అప్రోచ్ అయితే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ కూడా మేము కూడా సహకరించి పండగని ప్రశాంతంగా జరుపుకునే విధంగా చేసుకుంటాము. Thank you.
Local ప్రేక్షకులకు అలాగే SDR news TV local ప్రేక్షకులకు ముందుగా నమస్కారాలు. ఈరోజు మనం దర్శి పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాము.
ఈ నెల 7వ తేదీ దర్శిపేట మండలంలోని వివిధ ప్రాంతాలలో వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటి గురించి మాట్లాడవలసిందిగా సిఐ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే సార్ సిఐ గారు, ఆ వివరాలు కొంచెం చెప్పండి మా ప్రేక్షకులకి.
ముందుగా ADN news channel, SDR news channel ప్రేక్షకులకు ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు 7వ తారీఖు నాడు వినాయక చవితి ఫెస్టివల్ సందర్భంగా దర్శి పట్టణంలోను, రూరల్ విలేజెస్లోను, అలాగే తాళ్ళూరు మండలము, ముండ్లమూరు మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో వినాయక చవితి సందర్భంగా ఎవరైతే వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకొని, మండపాలు ఏర్పాటు చేసుకొని పండగ చేసుకునేదానికి సిద్ధమవుతున్నారో వారందరూ కూడా ముందుగానే పోలీస్ శాఖ నుంచి అనుమతులు తీసుకోవాలి. పోలీస్ శాఖ నుంచి అనుమతులు తీసుకునేదానికి గాను ప్రభుత్వం వైపు నుంచి ప్రత్యేకంగా ఒక ఆన్లైన్ యాప్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. vinayakautsav.gov.in అనేది ఒక యాప్ ఉంది. ఆ యాప్లోకి వెళ్తే మీ వివరాలు అన్నీ దాంట్లో సబ్మిట్ చేయాలి. అలాగే మీ గ్రామంలో ఎక్కడ వినాయక ఐడియల్ని ప్రతిష్ఠించబోతున్నారు, అలాగే ఆ వినాయక ఐడియల్ యొక్క హైట్ ఎంత, అలాగే ఎన్ని రోజుల పాటు విగ్రహాన్ని ఉంచి నిమజ్జనం చేస్తారు, నిమజ్జనం చేసేటువంటి ప్రదేశం ఎక్కడ, ఇలాంటి వివరాలన్నీ ఆ యాప్లో ఉంటాయి. అవన్నీ దాన్ని ఫిల్ చేసుకున్న తర్వాత అనుమతుల పరంగా ఫైర్ డిపార్ట్మెంట్ వారి నుండి, అలాగే దర్శి పట్టణంలో కనుకైతే మున్సిపాలిటీ పరిధిలో అయితే మున్సిపాలిటీ వారి నుండి, అలాగే పంచాయతీల పరిధిలో కనుకైతే పంచాయతీల వైపు నుండి, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి నుండి అనుమతులు తీసుకోవాలను. దానికి సంబంధించినటువంటి ఫీజు వివరాలు, చలానా ఇవన్నీ కూడా ఏ మీ సేవా సెంటర్కి వెళ్ళినా కూడా కట్టవచ్చు. అవన్నీ ఈ యాప్లోకి వెళ్తే మీరు ఎన్ని రోజుల పాటు ఎట్లా అయింది, మైక్ పర్మిషన్ ఇట్లాంటివన్నీ కూడా దాంట్లో యాప్ ద్వారా మీకు ఇన్ఫర్మేషను ఉంటుంది. ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మండపాలు, విగ్రహాలు ఏర్పాటు చేసేటువంటి వారు విగ్రహ కమిటీగా, వినాయక చవితి ఉత్సవ కమిటీగా ఏర్పడి, ముఖ్యంగా ఆ విలేజ్లో ఉన్నటువంటి పెద్దలు, యూత్ అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఆ మండపాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో ఎలాంటి కరెంటు, ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగకుండా మంచిగా వైరింగు, అలాగే కుదిరిన కాడికి వీలైతే ఖచ్చితంగా ఆ వినాయక మండపం దగ్గర సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేసుకుని దానిని అలాగే మండపానికి నైట్ టైము ఒక సెక్యూరిటీగా కనీసము 5 మందికి తక్కువ కాకుండా యువకులు కానీ పెద్దవాళ్ళు కానీ మండపం దగ్గర నైట్ ఉండే విధంగా చూసుకునవలెను. ఎందుకంటే మండపం దగ్గర దీపారాధన అవి పెట్టుంటారు, అలాగే ప్రసాదాలు అవి ఇవి పెట్టుంటారు, కొబ్బరికాయలు లేదంటే అరటిపళ్ళు ప్రసాదాలు ఇట్లా ఉంటాయి. ఓపెన్గా కనుకుంటే జంతువులు కానీ కుక్కలు కానీ ఆవులు కానీ గేదెలు కానీ ఇలా వచ్చి వాటిని తిండి కోసం అన్నట్టుగా వచ్చి ఇబ్బందికరం అనేది రావచ్చు. కావున అది పట్ట కట్టుకోవటము, అలాగే అక్కడ ఒక వాచ్గా మన కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ ఉండటము, ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది వినాయక చవితి పండగ అనేది ఒక మత విశ్వాసాలకు అన్నిటికీ కూడా మన ఒక ప్రతీక మాదిరిగా ఉంటుంది. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈ పండగని జరుపుకోవడం జరుగుతుంది. ఏ చిన్న అవాంతరం జరిగినా సరే ఇది చాలా పెద్ద ఇష్యూగా మారి ఇబ్బందికరం అనేది వచ్చే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా భక్తితోటి చేసుకునే పండుగ కాబట్టి బాధ్యత వహించి జాగ్రత్తగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చేసుకునగలవారని అందరికీ కూడా సూచిస్తున్నాము. పర్మిషన్లు ఇట్లా పెట్టుకున్నటువంటి వారు ఈ మైక్ పర్మిషన్లు కానీ ఏదైనా ఈ కల్చరల్ ఈవెంట్స్ కానీ ఇట్లాంటి ఏదైనా ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి వారు ముందుగానే పోలీస్ శాఖను అప్రోచ్ అయితే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ కూడా మేము కూడా సహకరించి పండగని ప్రశాంతంగా జరుపుకునే విధంగా చేసుకుంటాము. Thank you.
విగ్రహాలు ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరూ పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలని, మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ శ్రీనివాసరావుతో స్టాఫ్ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావు.